వర్ధన్నపేట పట్టణ కేంద్రంలోని అంబేద్కర్ జంక్షన్ సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చిత్రపటాలకు స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు రైతులతో కలిసి సంబరాలు నిర్వహించారు. అనంతరం వర్ధన్నపేట ఎమ్మెల్యే మండల పరిధిలోని ఇల్లందు వ్యవసాయ మార్కెట్ ఆవరణలో రైతు వేదికలో నిర్వహించిన రైతు భరోసా సంబరాల్లో మరియు రైతులతో సీఎం రేవంత్ రెడ్డి ముఖాముఖి వీడియో కాన్ఫరెన్స్లో వరంగల్ జిల్లా కలెక్టర్ శ్రీమతి సత్యశారదాదేవి, అధికారులు, రైతులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పాల్గొన్న గౌరవ వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు పాల్గొన్నారు. అనంతరం రైతులు, అధికారులు ఎమ్మెల్యే నాగరాజుని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర చరిత్రలో తొలిసారి కేవలం 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయల రైతు భరోసా నిధులు విడుదల చేసి రాష్ట్ర రైతులకు పెద్ద ఊరట అందించిన ఘనత ఇందిరమ్మ ప్రజా ప్రభుత్వానిదేనని అన్నారు. దేశ చరిత్రలో ఏకకాలంలో రైతు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందన్నారు. రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎలాంటి పరిమితులు, షరతులు లేకుండా వ్యవసాయ భూముల జాబితాలో ఉన్న మొత్తం విస్తీర్ణానికి పెట్టుబడి సాయం అందించాలని నిర్ణయించింది అని అన్నారు. ఎకరాకు 12,000 చొప్పున రైతు భరోసా 1.49 కోట్ల ఎకరాలకు నిధులు విడుదల చేయడంతో రైతుల కళ్ళల్లో ఆనందోత్సవం కలుగుతోందని, రైతులకు ఇచ్చిన మాట ప్రకారం సన్నవడ్లకు 500 బోనస్ ఇచ్చామని, రైతులకు ఉచిత కరెంట్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, సబ్సిడీ గ్యాస్, సన్నబియ్యం, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా తదితర సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని అన్నారు. జూన్ 16 నుండి 24 వరకు 9 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా రైతు వేదికల వద్ద విజయోత్సవ సభలు నిర్వహించబడతాయని అన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా రైతు సంక్షేమం విషయంలో రాజీ పడకుండా పెట్టుబడి సాయం అందించాలంటూ సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రజల సంక్షేమం కోసం నిత్యం శ్రమిస్తున్న ఇందిరమ్మ ప్రభుత్వానికి ప్రజల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషకరమైన దినం. ఎందుకంటే 1,49,39,111 ఎకరాలకు 9,000 కోట్లు రైతన్నలకు ఈరోజు రైతు భరోసా వేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి. రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో భట్టి విక్రమార్క గారు చేసిన సక్రమ పాలనను, ఏదైతే గాడి తప్పిపోయిన పరిపాలనను సరిదిద్దుతూ ఈ యొక్క రాష్ట్రానికి రైతన్నను అండగా ఉండేమని విధంగా కాపాడుకునే దిశగా ఈరోజు రైతన్నకు రైతు భరోసా వేసిన ఘనత, రైతు రుణమాఫీ చేసిన ఘనత ఏకైక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. కాబట్టి రైతు భరోసా, రైతు రుణమాఫీ, అలాగే 500 బోనస్ ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అలాగే పేదవాని కడుపు నింపే విధంగా సన్న బియ్యంతో ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో కడుపు నిండా అన్నం తింటున్నారు. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదుకున్న ప్రజలకు, రైతన్నలకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. జై కాంగ్రెస్.